వికారాబాద్ జిల్లా బషీరాబాద్ మండలంలోని పలు గ్రామాల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలను ప్రజలు, నాయకులు ఘనంగా జరుపుకున్నారు. మండలంలోని దామర్చేడ్, బషీరాబాద్, కాసింపూర్, ఎక్మై, మైల్వార్, కొత్లాపూర్, జీవన్గి తదితర గ్రామాల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి విశేషంగా కృషి చేశారని కొనియాడారు. ఆయన రాసిన రాజ్యాంగం వల్లనే దేశం ప్రపంచంలోనే అభివృద్ధి చెందుతుందని అన్నారు. యువత ఆయన బాటలో నడుచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు Kala Narasimhagoud, working president Lakshmanarao, Congress party senior నాయకులు వెంకటేష్ మహారాజ్, ఏఎంసీ డైరెక్టర్ మునీర్, మాజీ ఎంపీటీసీ రాజేందర్ రెడ్డి, మాజీ సర్పంచ్ నర్సిరెడ్డి, పి సాయిరెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, వికలాంగుల సంఘం అధ్యక్షులు రాజుగౌడ్, ఎన్ వెంకటయ్య, శ్రీకాంత్ గౌడ్, సి రవికుమార్, గ్రామ కమిటీ అధ్యక్షులు ఎర్ర శ్రీశైలం, ఉపాధ్యక్షులు ఎర్రబాబు, కె శ్రీనివాస్, ఎర్ర వెంకటేష్, కె జగదీష్, కె సాయిలు, ఎర్ర కిష్టప్ప, ఎర్ర పెద్ద కిష్టప్ప, రామ్ కిష్టప్ప, ఎర్ర సాయప్ప, కె వెంకటేష్ మరియు గ్రామస్తులు, యువకులు పాల్గొన్నారు.
జై భీమ్, జై భీమ్.
ఓకే.
సొంతము అందరికీ, అందరు మానవులకు హక్కుగా, కులాలు భేదాలు లేకుండా, పెద్ద చిన్న లేకుండా, ఊర్లు ప్రాంతాలు దూరంగా లేకుండా అందరికీ సమానంగా హక్కు రావాలని చెప్పి అందరికి గుర్తింపించి మనకు రాజ్యాంగం రాసి మనకి ఈ స్వేచ్ఛ ఈ మహనీయుడు మనకు అందించాడు. కాబట్టి ఆయనకు మళ్ళీ ఆయనకు పాదాభివందనాలు. ముఖ్యంగా ఇప్పుడు ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, మళ్ళీ మనోహర్ రెడ్డి అన్న గారు ఎమ్మెల్యే గారి ఆదర్శం ప్రకారంగా మేము మళ్ళీ రేపు మీ గ్రామానికి కూడా వస్తున్నాము. జై భీమ్, జై బాపు, జై సంవిధాన్ గురించి దాని గురించి మాట్లాడతాం రేపు వచ్చి. ఇవాళ మహనీయుడు పుట్టినరోజు కాబట్టి మంచి రోజు, అందరం ఏకమై ఆయన ఆయనకు పూల అభిషేకం చేశాం కాబట్టి మీకు అందరికీ నమస్కారం తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఇప్పుడు మన ప్రభుత్వము దీనికి వాళ్ళ ఆశయాలు నిలబెట్టాలంటే మనకిచ్చిన ఈ పెద్ద మనిషి ఓటు హక్కు మనకు సామాన్యునికి అందరికీ చిన్న పెద్ద లేకుండా ఆ ఓటు ఉపయోగించుకొని మనము కాంగ్రెస్ పార్టీకి, ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కొట్లాడుతున్నది ఈ మన సంవిధానం మారుస్తారని, సెంట్రల్లో ఉన్న ప్రభుత్వము మనకు వ్యతిరేకంగా పోతుంది, మన మానవులకు ఇబ్బంది కలుగుతుందని చెప్పి దాని విషయం లోపల గట్టిగా మీరు ఆలోచించి ముందుకు నడవాలి. రేపు మళ్ళీ సమయం పొద్దుగాల ఏ టైం ఇచ్చినాము, పొద్దున్నే మళ్ళీ మేము ఇక్కడ వస్తాము, అందరు కలిసి వెళ్తాము. ఇవాళ ఇక్కడ అందరు మీరు ఏకమైనందుకు నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరి పెద్దలకు, సర్పంచ్ గారు, నర్సిరెడ్డి గారికి, ఎంపీపీ మన ఎంపీ.
బీసీ మైనార్టీలు అందరికీ, బహుజనులందరికీ పండుగ రోజు. ఎందుకంటే మనం గతంలో బానిసత్వం బానిసత్వంలో ఉంటిమి. మనకు అంబేద్కర్ జన్మించిన తర్వాతనే ఆయన ఎన్నో అవమానాలకు ఓర్చుకొని మన కోసం మన జాతి వెనుకబడ్డదని చెప్పి ఎన్నో కష్టాలు పడి సౌకర్యాలు సరిగ్గా లేకున్నా కూడా వీధి దీపాల కింద చదువుకొని మనకందరికీ జ్ఞానాన్ని సంపాదించి పెట్టి జ్ఞానం సంపాదించుకొని మనందరికీ హక్కులు సంపాదించి పెట్టిండు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఈరోజు మనం గుర్తించుకోవాలి, ఆ మహనీయుడే లేకుంటే మన బతుకులు ఈరోజు ఏమైపోతున్నానో, మనం ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి మనం అంతా తిరిగి ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే మనము ఎన్నో ఆయన ఇచ్చిన హక్కులు ఎన్నో అను అనుభవిస్తున్నాం, కానీ ఆయనని మర్చిపోతున్నాం మనం. ఇప్పుడు గత పది పదిహేను సంవత్సరాల నుంచి ఎన్ని ఎప్పటి నుంచో మనము నిచ్చెన మెట్ల నిచ్చెన మెట్ల వ్యవస్థలో బానిసత్వం మనం అవమానిస్తూ అవమానంకి భరి భరిస్తున్నాం మనము. గతంలో ఆర్యులు మన దేశానికి వలస వచ్చి నాలుగు వర్ణాలుగా మనల్ని విభజించి బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర అని చెప్పి, శూద్ర అంటే మనము ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల మైనార్టీల అందరూ కలిసి శూద్రులమే. పైన బ్రాహ్మణులు ఏదైతే వాళ్ళు ఏ చెమట బొట్టు తీయకుండా వాళ్ళు హాయిగా భుజించి మంచి మంచి ఫలాలు, నెయ్యి, మంచి మంచి వస్తువులు తిని హాయిగా ఉంటుండేవారు. క్షత్రియులు వాళ్ళ రాజ్యం మీద వాళ్ళు, వైశ్యులు వాళ్ళు సంపద అంతా కూడబెట్టుకొని ఉండేవాళ్ళు. మనము ఎస్సీ, ఎస్టీ, బీసీలము కష్టపడి పనిచేస్తుంటే కొంతవరకు అంబేద్కర్ బీసీలకు కూడా రాజ్యాంగం ఆర్టికల్ ఫార్టీ టూ ఫార్టీ ప్రకారం బీసీలకే ఫస్ట్ మొట్టమొదటిగా న్యాయం చేయ న్యాయం చేయడం జరిగింది. అది బీసీలు కూడా గుర్తుపెట్టుకోవాలి. మహనీయుడు అంబేద్కర్ అంటే కేవలం ఎస్సీలకు మాత్రమే దేవుడు కాదు, మన బహుజనులకందరికీ మహాత్ముడే. ఇది మాత్రం బీసీలు ముందుగా గుర్తించుకోవాలి. బీసీలు కూడా ఆయన పెట్టిన భిక్ష వల్లనే మనం ఈ స్థాయిలో ఈ తెల్ల బట్టలు వేసుకొని మనం తిరుగుతున్నామంటే కూడా ఆయన కల్పించిన హక్కు అని నేను చెప్పదలుచుకున్నా గట్టిగా. ఇప్పటికైనా మనం విడిపోయి ఉన్నాము.
మనమంతా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అంతా ఐక్యంగా ఉంటే మన రాజ్యం మనం స్థాపించుకుంటాము, మన మన హక్కులు మనకు వస్తాయి. ఆయన అంబేద్కర్ ఆశయాలను మనం అందరం కొనసాగించాలి. మనకు గతంలో బీజేపీ పార్టీ వచ్చి మనువాదాలు మనువాదాన్ని అమలు చేయడానికి మళ్ళీ ప్రయత్నం చేస్తున్నది. ఇదందరూ గుర్తు పెట్టుకొని మనం దేవుని పేరు చెప్పి, దేవుడు అందరికి గౌరవమే, దేవుడు అంటే రాముడు అంటే మనందరికీ రాముడే మొక్కుదాము. కానీ దేవుని పేరు చెప్పి మన అందరినీ వాడుకొని మన విభజించి పాలిస్తున్నారు బీజేపీ పార్టీ వాళ్ళు. ఇవన్నీ గుర్తుపెట్టుకొని మనం అంతా ఐక్యంగా ఉండాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను. నాకు అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు, గ్రామ పెద్దలు, మన సాయిరెడ్డి గారు ఇక్కడ రావచ్చు. ఆశ జ్యోతి బాబాసాహెబ్ అంబేద్కర్, బలహీన వర్గాల ఆశజ్యోతి బాబాసాహెబ్ అంబేద్కర్. ఆయన రచించినటువంటి రాజ్యాంగం ఈరోజు మనలో మనకు ముందుకు నడిపిస్తున్నది. మరి ఆ రాజ్యాంగం లేకపోతే ఈరోజు సమాజము సమర్థము కోల్పోతుంది. అందుకని ఆయన హక్కులను హక్కుల కోసం పోరాడి న్యాయ పోరాటం చేస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ ప్రకారము హక్కులను మనకిచ్చారు. స్వతంత్రపు హక్కు, సమానత్వపు హక్కు, ఇలాంటి హక్కులతో ఆయన ముందుకు పోరాడుతూ మరి ఈ యొక్క రాజ్యాంగాన్ని పొందుపరిచారు. మరి అలాగనే ప్రతి భారతీయ పౌరుడు, భారతదేశంలో పద్దెనిమిది సంవత్సరాల నుండి ప్రతి పౌరుడు కూడా ఓటు హక్కును వినియోగించుకోవాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు article ninety one nineteen one A ప్రకారము ఓటు హక్కును మనకు ఇచ్చాడని మనం గుర్తు చేసుకుందాం. ఇలాంటి మహనీయులు ఎందరో ఎందరో తమ యొక్క శ్రమను వృధా చేసి శ్రమపడి కష్టపడి మనందరికీ సమానత్వాన్ని మరియు భాషని వ్యక్తపరిచేటటువంటి హక్కును మనకిచ్చి ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ నేనున్నానని ధైర్యాన్ని ఇచ్చేటటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ మన గుండెలో నివసిస్తున్నాడు. ఈ రోజు మన గుండెలో ఉన్నాడు కాబట్టి మనమందరం వెలిగి చాటి చెప్తున్నాం. జై భీమ్, జై భీమ్.